తెలియజేయనగా శాంతయుతంగా మేము ర్యాలీ చేసినాము. అన్ని మోస్రా మండల్లో మేము అన్ని షాపులు ప్రేమతోటి బంద్ చేశాము. ఎందుకంటే ఆల్ ఇండియా బంద్ మాకు అనేది ఎస్సీ వర్గీకరణ వద్దు. ఎందుకంటే ఏబిసిడిలో మేము సి అనేసరికి బాగా లాస్ అయిపోతున్నాం కాబట్టి అందరూ కలిసి ఉంటాము. మన రాజ్యాంగంలో కూడా ఎక్కడ కూడా లేదు వర్గీకరణ అనేది. ఎందుకంటే మేము చాలా ఇప్పటికే వెనుకబడి ఉన్నాము. ఇంకొకటి ఏంటంటే అందరము అన్నదమ్ములాగానే కలిసిమెలిసి ఉంటున్నాము. ఈ రాజకీయం వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా రాజకీయం కొరకు ఎదగాలని చూస్తున్నారు కాబట్టి మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వర్గీకరణ అని తెలియజేయనగా శాంతయుతంగా మేము ర్యాలీ చేసినాము. అన్ని మోస్రా మండల్లో మేము అన్ని షాపులు ప్రేమతోటి బంద్ చేశాము. ఎందుకంటే ఆల్ ఇండియా బంద్ మాకు అనేది ఎస్సీ వర్గీకరణ వద్దు. ఎందుకంటే ఏబిసిడిలో మేము సి అనేసరికి బాగా లాస్ అయిపోతున్నాం కాబట్టి అందరూ కలిసి ఉంటాము. మన రాజ్యాంగంలో కూడా ఎక్కడ కూడా లేదు వర్గీకరణ అనేది. ఎందుకంటే మేము చాలా ఇప్పటికే వెనుకబడి ఉన్నాము. ఇంకొకటి ఏంటంటే అందరము అన్నదమ్ములాగానే కలిసిమెలిసి ఉంటున్నాము. ఈ రాజకీయం వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా రాజకీయం కొరకు ఎదగాలని చూస్తున్నారు కాబట్టి మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వర్గీకరణ అని.